హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు వీడియోలో మీకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. రీసెంట్గా మనకి న్యూస్ అయితే వచ్చింది, దాని గురించి అని వీడియో పెడుతున్నాను. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. లాస్ట్ వరకు చూసి ఒక చిన్న లైక్ అయితే మా కోసం ఇవ్వండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి అప్లై చేశాము, రాలేదు అని బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇళ్ళకైతే డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా పెట్టుకోండి. డాక్యుమెంట్స్ రెడీగా పెట్టుకొని ఇందిరమ్మ ఇళ్ళకి రేపు జనవరి 2024లో నోటిఫికేషన్స్ అయితే వదలబోతున్నారు. ఇందిరమ్మ ఇళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అంటే Aadhaar card, BPL rice card, మీకు ఓటర్ కార్డు కంపల్సరీ ఉండాలండి. ఆల్రెడీ మీరు ఆ నియోజకవర్గంలో మీరు ఓటు వేసి ఉండాలి, అక్కడే మీరు ఒక్కసారైనా ఓటు వేసి ఉండాలి. ఇంకా క్యాస్ట్ ఇన్కమ్ కూడా కావాలండి. క్యాస్ట్ సర్టిఫికేట్ ఎందుకంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి రిజర్వేషన్ కోటా కింద 5 లక్షలు కాకుండా వాళ్ళకి ఇంకొక లక్ష ఎక్స్ట్రా కూడా ఇస్తారంటండి. దాని కింద క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా కంపల్సరీ అడుగుతున్నారు. ఇంకొకటి ఇన్కమ్ సర్టిఫికేట్ ఎందుకంటే మీకు ఇన్కమ్ ఎంత వస్తుంది పర్ యానం అని చెప్పేసి అని కూడా డీటెయిల్స్ వాళ్ళకి ఇవ్వాలండి కంపల్సరీగా. దీనివల్ల మీకు తొందరగా ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీకు దగ్గర పెట్టుకుంటే మీకు తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఆ పాస్పోర్ట్ సైజ్ కలర్ ఫొటోస్ ఒక 4 అయితే రెడీగా పెట్టుకోండి. ఇంకా వచ్చేసరికి మీకు ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత ఇంకొకటి రేషన్ కార్డులో ఈకేవైసీ కంపల్సరీ అయిపోయి ఉండాలి. దానివల్ల ఏంటంటే మీకు మీ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈకేవైసీ ద్వారా గవర్నమెంట్ వారికి కంప్లీటెడ్గా మొత్తం డీటెయిల్స్ అన్నీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయినట్టేనండి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా ఉంచుకోండి, ఏది కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా ఉంచుకొని రేపు జనవరి 2024లో నోటిఫికేషన్స్ అయితే ఇందిరమ్మ ఇళ్ళకి పడబోతున్నాయండి. డాక్యుమెంట్ రెడీగా ఉంచుకోండి, మీకు అప్లై చేసేసుకొని వెంటనే తప్పకుండా వచ్చేస్తుంది. ఈసారి మాత్రం డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయినంత లేటుగా కూడా అవ్వదండి, ఇది తొందరగానే వచ్చేస్తుంది. కొత్త గవర్నమెంట్ కాబట్టి కొంచెం ఫాస్ట్గానే ఇచ్చే అవకాశం ఉంది. ఇదేనండి ఈరోజు అప్డేట్. మరికొన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అవుతూనే ఉండండి, ఎక్కడ మిస్ చేయొద్దు. ఇంకొకటి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you.